Hello beautiful people, good morning. Another day, another video. ఈరోజు మార్నింగ్ లేవగానే వాతావరణం అయితే ఇలా ఉంది. నేను లేచేసరికి వర్షం అయితే పడట్లేదు. ఇది యాక్చువల్గా సండే వ్లాగ్ అండి, కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. అప్పుడైతే వర్షం పడలేదు, కానీ కొంచెం సేపటి తర్వాత బాగానే వర్షం అదంతా పడిందనమాట. ఇక్కడ కూడా పడేలా ఉంది కదా, నిన్నంతా బాగా పడింది, అదంతా రోడ్డు ఆరిపోయింది, ఇంకా పడదేమో అలా అనుకున్నాను నేను మార్నింగ్. కానీ బాగా పడుతుందనమాట వర్షం అయితే. కొంచెం సేపు అయితే రెస్ట్ ఇచ్చింది, మీరు బట్టలు ఏమన్నా ఉంటే ఆరేసుకోండి అన్నట్టుగా. ఇంకా నేను లేచి ఇంకా ఎవరూ లేవలేదు, సరే ఇల్లు అయితే చుమ్ముదాం ఒకసారి అని. ఆల్రెడీ నైట్ పడుకునేటప్పుడు నేను అంతా చేసేస్తాను. మార్నింగ్ ఏంటంటే ఒకసారి పైన అట్లా చీపురు వేసుకొని ఊడ్చాము అన్నట్టుగా అట్లా చేస్తానన్నమాట. నైటే మొత్తం అంతా క్లీన్ చేసి అంతా చేసి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా మీ అందరికీ బాగా వర్షం పడిందా? ఆదివారం అవటం వల్ల సరిపోయింది, లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంత వర్షంలో మళ్ళీ వెనక్కి వచ్చేదాకా మనకి టెన్షన్గా ఉంటుంది. అంటే బస్సెస్ సరిగ్గా వస్తాయా లేదా, ఈ వానలో జాగ్రత్తగా పిల్లలు ఇంటికి వస్తారా లేదా అని చెప్పి, మళ్ళీ దిగే టైంకి మనం అక్కడ లేకపోతే కింద తడిసిపోతారు కదా అన్నట్టుగా. అంటే ఇప్పుడు ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలైతే మనం అంబ్రెల్లా అంతా పెట్టేస్తే వాళ్ళు అది వేసుకుని వచ్చేస్తారు. ఇంకా శ్రీ అంత పిల్లలైతే కష్టం కదా. సో దానికోసం సండే పడింది వర్షం, అమ్మయ్య అనుకున్నాను నేను. లేకపోతే వాడు స్కూల్ నుంచి వచ్చేదాకా టెన్షన్ పడాలి. నాతో పాటు చాలామంది మదర్స్ రిలేట్ అవుతారని అనుకుంటున్నా. ఇంకా పాలైతే కాగపెడుతున్నాను ఇక్కడ. నిన్న మా చెల్లి వస్తా వస్తే చాలా తెచ్చింది, ఏం తెచ్చిందో చూడలేదు. ఆ కవర్స్ అన్ని టేబుల్ మీద అలా పెట్టేశాను. సరే టేబుల్ సర్దుదామని చూస్తే చాలానే తీసుకొచ్చింది. యాపిల్స్ తీసుకొచ్చింది, చకోడీలు తీసుకొచ్చింది, ఇంకా చిప్స్, అవి హాట్ చిప్స్ దగ్గర ఉంటాయి కదా, అవి ఆలు చిప్స్ అనుకుంటా, అవి తీసుకొచ్చింది. ఇంకా వీటిని ఏమంటారో తెలీదు, మేము పప్పులో వాటిలో నంచుకుంటూ ఉంటాము. ఇవి ఒకటి తెచ్చింది, మంచి స్పైసీగా చాలా బాగున్నాయి, నైట్ తినేసాము ఇవి అయితే. యాక్చువల్గా ఏమైంది అంటే పాప ఉంది కదా, పాప కోసం ఇడ్లీ వేద్దామని చెప్పి ముందు రోజు అయితే ఇడ్లీ పప్పు నానబెట్టాను. మా చెల్లంది ఆమ్లెట్ ఇచ్చినా తినేస్తక్క అంటే సరే అయితే ఆమ్లెట్ వేసి ఇచ్చేద్దాంలే అన్నట్టుగా ఆ పప్పు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే గ్రైండర్ చేసేస్తే అది గారెలు వేసేద్దాము అందరికీ అని. ఎలాగో కొంచెం ఉంది, మళ్ళీ దాన్ని ఎక్కువ నానేసింది కదా, మళ్ళీ ఇడ్లీకి రుబ్బటం అలా ఇలా ఎందుకు, గారెకి రుబ్బేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసి ఇక్కడైతే గ్రైండర్ పెట్టాను. సో చాలాసేపు వెయిట్ చేశాను, మళ్ళీ ఎవరికైనా నిద్ర డిస్టర్బ్ అవుతుందేమో అని. సరే ఇంకా ఎలాగో బ్రేక్ఫాస్ట్ టైం కూడా అవుతుంది కదా అని గ్రైండర్ వేయటం అయితే స్టార్ట్ చేశాను. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మన సబ్స్క్రైబర్ జ్యోతి గారు ఒక సజెషన్ చెప్పారు, రోజు వీడియోలో నీకు ఎవరైతే కామెంట్ బాగా అనిపిస్తుందో వాళ్ళ కామెంట్ అయితే నువ్వు నెక్స్ట్ వీడియోలో చెప్పు దాని గురించి పెట్టు అని చెప్పేసి. నేను అది ఫాలో అవ్వాలనుకుంటున్నాను. సో సబ్స్క్రైబర్గా తను చెప్పారు కాబట్టి ఫాలో అవ్వడం నా responsibility. At the same time నాకు కూడా ఆ కాన్సెప్ట్ నచ్చింది. సో ఈ వీడియో నుంచే నేను అది స్టార్ట్ చేసి కమెంట్స్ అయితే యాడ్ చేస్తాను. మీరు కూడా ఇలా నాకు ఏమైనా సజెషన్స్ కానీ ఏమైనా చెప్పాలి అంటే ఇదే సేమ్ నేమ్ మీద నాకు ఇన్స్టాగ్రామ్ ఉందన్నమాట. మీరు అక్కడ నాతో మాట్లాడొచ్చు. మీరు ఏమన్నా చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు. ఆల్రెడీ చాలామంది అయితే నాకు మంచి మంచి సజెషన్స్ అట్లా ఇస్తున్నారు. హ్యాపీ. నేను అవన్నీ రోజు చదువుకుని మ్యాక్సిమం నేనైతే అందరికీ రిప్లై ఇస్తాను. ఇప్పటివరకు అయితే అందరికీ ఇచ్చాను. ఇంకా నేనైతే నా వరకు టీ పెట్టుకుని ముందు టీ తాగుదాము అనేసి అయితే అనుకున్నాను. నేను టీ తాగేలోపు గ్రైండర్ అయిపోతుంది, గ్రైండర్ అయ్యేలోపు వీళ్ళు లేస్తారు అని చెప్పేసి నేను టీ తాగేసి ఇంకా పల్లీ చట్నీ కూడా చేసేసాను. తర్వాత అయితే వీళ్ళు లేచారు. ఇంకా శ్రీ ఇంకా పాప ఆడుకుంటున్నారనమాట. గారెల పిండి అని చెప్పాను కదా, ఇక్కడైతే గారెలు వేసేస్తున్నాను. చాలా హెల్దీ అండి. చాలామంది ఆయిల్ ఫుడ్ అని తినరు కానీ డెఫిషియన్సీలు ఉన్నా అలా ఉన్నప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా ఎప్పుడైనా ఒకసారి తింటే ఏం కాదు, హెల్దీ ఫుడ్ అనమాట. సో చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు ఆయిల్ ఫుడ్ అని. బట్ గారె తింటే మనం వేసుకునేలాగా వేసుకుంటే మనకేమీ ఆయిల్ లాగదు. నాకైతే యూజువల్గా మ్యాక్సిమం టైమ్స్ లాగవు. ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు మరీ హడావిడిగా అప్పుడప్పుడు రుబ్బి అప్పుడప్పుడు వేస్తుంటే తప్ప రిమైనింగ్ అంతా బాగానే వస్తాయి. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇక్కడైతే పూజ చేసేసుకుంటున్నాం. నేను ఇంకా చిద్రూపి పాప. చిద్రూపి పాప పేరు చాలా బాగుందని చెప్పారు నిన్న, రెండు కామెంట్స్ చూశాను. చాలా thanks. Harika చెప్పింది, చాలా thanks Harika. మాకు కూడా అందరికీ చాలా బాగా నచ్చింది తన పేరు. ఇంకా లంచ్ సినారియోస్ అనమాట. ఇది వచ్చేసి చికెన్ ఫ్రై, చికెన్ ఫ్రై చేశాను. అవే చూపిస్తున్నాను అనమాట ఏం చేశాను ఏంటి అనేసి. కొంచెం లేట్గానే చేసాము, వంట చేసుకునేసరికి లేట్ అయిపోయింది. ఈ వర్షంలో తినాలనిపించక అలాగా. ఇంకా రైతా, రైతా అయితే అంజన్ చేశాడు. ఇది వచ్చేసి ప్రాన్స్ మసాలా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది బగారా రైస్ చేశాను. దానిలో కలుపుకోవడానికి చికెన్ గ్రేవీ, జస్ట్ మనకి పులుసులా అంటారు కదా అలా ఉంటుంది, లిక్విడీగా కలుపుకోవడానికి వీలుగా. ఇంకా గోంగూర తాలింపు అనమాట. నాకు మా మరిది గారికి గోంగూర అంటే చాలా ఇష్టం, మేము ఎలా ఉన్నా తినేస్తాం. దానికోసం గోంగూర మస్ట్గా చేస్తాను నేను వాళ్ళు వస్తే. తర్వాత ఇంకా ఇక్కడైతే బగారా చేశాను. చెల్లేమో ఆనియన్స్ లెమన్ ఇవన్నీ కట్ చేసింది. ఇవి మార్నింగ్ వేసిన గారెలు. ఇవి దాదు నుంచి స్వీట్స్ తెప్పించాను, బేసన్ లడ్డు అవన్నమాట అక్కడ ప్లేట్లోవి. లంచ్ అయితే ఇట్లా ఎమ్మీ ఎమ్మీగా పెట్టేసుకుని వేడివేడిగా బయట వర్షం పడుతుంటే చక్కగా అయితే తినేసాము. ఇంకా తర్వాత అయితే ఇంకా చెర్రీ పాప మేము లేసేసరికి మేము తినేసాక మాకు టైం ఇచ్చి అప్పుడైతే ఆడుకుంటుంది నిద్ర లేచి. ఇంకా ఇక్కడైతే ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను అనమాట. టీ టైం అయిపోయింది. సో వాళ్ళు ఇంకా మేము వెళ్ళిపోతాం, మళ్ళీ వర్షం పెద్దదైపోతుందేమో అని అన్నారు. సో అందుకని ఫ్రూట్స్ కట్ చేసి ఇక్కడైతే టీ పెడుతున్నాను. యాక్చువల్గా అప్పటికే వర్షం బాగా పడుతూ ఉందన్నమాట. సో కొంచెం తెరిపిస్తే వెళ్దురు కానీ వెళ్దురు కానీ అలా చెప్తా ఉన్నాము. ఇంకా పపాయ బాక్స్ ఒకటిను వాటర్ మిలన్ ఫుల్ మొత్తం అంటే కాయ కాయ అమ్ముతారు కదా అది ఒకటి తెప్పించాను. అదంతా కట్ చేసి అందరికీ ఇచ్చేసి రిమైనింగ్ పీసెస్ అన్నీ ఇలా పెట్టానన్నమాట.
శ్రీకర్ నెక్స్ట్ డే స్కూల్కి తీసుకెళ్తా అన్నాడు. సరే వీటిని స్టోర్ చేద్దాము, ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి పెట్టాను. అట్లా ఉంచినా కూడా వాటర్ అంతా ఇదైపోతుంది కదా, ఇట్లా బాక్స్లో వేసి పెట్టేద్దాము అన్నట్టుగా. ఇంకా చెర్రీ పాప వెళ్ళిపోయే టైం అయిపోయింది, రెడీ అయిపోయింది వెళ్ళిపోవడానికి. సో ఇంత ఇప్పుడు టైం దొరికింది పెద్దమ్మకి కూతురికి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి. చక్కగా తీసేసుకొని ఇంకా వాళ్ళని అయితే పంపించొచ్చాక శ్రీ అయితే బాగా డల్గా అయిపోయాడు. ఇంకొంచెం సేపు ఉండొచ్చు కదా, లేకపోతే ఇవాళ ఉండొచ్చు కదా, రేపు వెళ్ళొచ్చు కదా అని. బట్ ఎక్కడి వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోవాలి కదా, ఎండ్ ఆఫ్ the day ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరివన్నీ వాళ్ళకు ఉంటాయి కదా. సో అదే చెప్తున్నాను, అవన్నీ అలా చెప్పినా కూడా తను అర్థం చేసుకునే ఏజ్ కాదు కాబట్టి చెప్తున్నా, నెక్స్ట్ వీక్ మనం వెళ్దామని చెప్పేసి. నీ ఫ్రెండ్స్ దగ్గర కూడా వెళ్ళి ఆడుకోవచ్చు, అలాగే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్దాము అని. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర కూడా కింద చాలామంది పిల్లలు ఉంటారు, వీడు వెళ్తే ఆడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. సో అదనమాట, అదే చెప్పి కొంచెం కన్సోల్ చేయడానికి ట్రై చేస్తున్నాను, ఏడ్చేలా ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ శ్రీ పేరు వేయించుకున్నారు టాటూ అని నేను చెప్పాను కదా, సో అది కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఫోర్ ఆర్మ్ అంటారు కదా, ఆ ప్లేస్లో అయితే తను వేయించుకున్నారు. ఇది వేయించుకున్నప్పుడు నేను లేను, ఇది కూడా ఆయన కలకత్తా ఇంక్ స్టూడియోలోనే వేయించుకున్నారు. శ్రీ పుట్టిన ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత కలకత్తాకి వెళ్ళిపోయారనమాట ఏలూరు నుంచి. వెళ్ళిన నెక్స్ట్ డే అట్లా వేయించుకున్నారు. యాక్చువల్గా దీనికి టచ్అప్ కూడా అయిపోయింది, సో అందువల్ల ఇది ఇంకొంచెం ఎక్కువ బ్రైట్గా కనిపిస్తుంది. చూసారా మీరు? నావి అయితే నా టాటూలు అయితే టచ్అప్ అవ్వలేదు. మేబీ మేము ఈ దసరాకి వెళ్దాం అనుకుంటున్నాం కలకత్తాకి, కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి, వెళ్తే కనుక అక్కడ టచ్అప్ చేయించుకోవాలి మళ్ళీ వాళ్ళ దగ్గరే అనుకుని ఇక్కడ ఎక్కడా చేయించుకోలేదు. సో ఇది తెలుగులో రాయించుకున్నారనమాట వాడి పేరు. యాక్చువల్గా ఆ వాడికి రావటమే శ్రీ అనే నేమ్ వచ్చింది. నాకు కొన్ని రీజన్స్ వల్ల కా మీద పెట్టాలనుకున్నాను, సో శ్రీ వచ్చింది కా, ఇంకా ఈజీగా శ్రీకర్ అని పెట్టేశాము. చాలా పేర్లు చూసిన తర్వాత ఈ పేరు బాగుంది కదా అని ఇంకా నేను మ్యాక్సిమం టైమ్స్ శ్రీ అని పిలవడానికి కూడా ఇష్టపడతాను. ఇంకా మీరు మనం ఉంగరాలు పెట్టుకుంటాం కదా, ఫింగర్ రింగ్స్, చాలాసార్లు మనకి టైట్ అయిపోతాయి, కొన్ని కొన్నిసార్లు లూజ్ అయిపోతాయి. సో లూజ్ అయినప్పుడు మనం ఏం చేస్తాము అంటే దానికి ఒక థ్రెడ్ లాగా కట్టేసి దారాన్ని పెట్టుకుంటూ ఉంటాము. చూడ్డానికి చాలామందికి నచ్చదు, ఆక్వర్డ్గా ఉంటుంది. అలాగే I mean ఆ దారం తడిచినప్పుడు ఊడిపోయి రింగ్ జారిపోతుందేమో అని చాలామందికి భయంగా ఉంటుంది. అమెజాన్లో ఇవి దొరికాయి. మీరు రింగ్ అడ్జస్టర్ అని కొట్టినా వస్తుంది, లేకపోతే టైట్నర్ అని కొట్టినా కూడా వస్తుంది అనమాట. ఇవి మా హస్బెండ్ తెప్పించారు ఈ రింగ్ పెట్టుకోవడానికి. ఇక ఈ స్ప్రింగ్ ఉంది కదా, ఈ స్ప్రింగ్ దీనిలోకి ఇట్లా పెట్టేసి మనం క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ తిప్పేస్తే అది మనకి మొత్తం దానికి చుట్టుకుంటుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలాగా చాలా ఈజీగానే ఉంది, ట్విస్ట్ చేయటమే అనమాట. జస్ట్ మీకు కావాలి అంటే అమెజాన్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఫోర్ ఫైవ్ వచ్చాయి వన్ సెవెంటీ రూపీస్కి, మంచి డీల్ అనిపించింది. అలాగే కొంచెం తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి, నాకు కూడా అంతకుముందు తెలీదు, మా హస్బెండ్ తెప్పించి ఆ రోజు పెట్టుకుంటుంటే నేనైతే చూస్తున్నాను. మనకి సిల్వర్ కానీ ప్లాటినం కానీ పెట్టుకోవాలి అంటే ఇలాగా ఈ ట్రాన్స్పరెంట్ది పెట్టేసుకోవచ్చు. గోల్డ్ రింగ్స్కి పెట్టుకోవాలి అంటే గోల్డ్ కలర్ది వచ్చిందనమాట. ఇది మన అంటే క్లాత్ కానీ మన బట్టలకి అట్లా పడుతుందని కూడా ఏం లేదు. స్ప్రింగ్ చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. మనం చిన్నపిల్లలకు కూడా యూస్ చేయొచ్చు. చాలాసార్లు మనకి ఎవరైనా గిఫ్ట్లు ఇచ్చినప్పుడు చిన్నపిల్లలకి రింగ్స్ అవి లూజ్ అయిపోతాయి కదా, సో వాళ్ళకు కూడా మనం పెట్టొచ్చు అనమాట. ఎలాగో టూ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి I mean అంటే సిల్వర్ కానీ ప్లాటినం కానీ అయితే ఇది పెట్టేసుకోవచ్చు. గోల్డ్ అయితే గోల్డ్ కలర్ది పెట్టేసుకోవచ్చు కదా. సో మనకి చూడడానికి కూడా మంచిగా లుక్ వైజ్ చాలా బాగుంది. సో ఇక్కడ అదే మా హస్బెండ్ చూపిస్తున్నారు. ఈయన ఈ రింగ్ చాలా రోజులు మట్టి లోపల పెట్టేస్తారనమాట. ఇది ప్లాటినం రింగ్ యాక్చువల్గా. సో దానికోసం తను ట్రాన్స్పరెంట్ పెడుతున్నారనమాట. మీకు అమెజాన్లో మీరు కొడితే వచ్చేసింది సెర్చ్లో, లేదు అంటే మీరు కామెంట్ సెక్షన్లో ఎవరికైనా లింక్ కావాలి అంటే అడగండి, నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇది కొలాబరేషన్ కానీ స్పాన్సర్ వీడియో కానీ ఏం కాదు. నేను ముందే లింక్ ఇచ్చేస్తే ఎలాగో స్పాన్సర్షిప్ అనుకుంటారు కాబట్టి నేను లింక్ ఇవ్వట్లేదు. మీలో ఎవరికైనా కావాలి అంటే లింక్ అడిగితే నేనైతే లింక్ ఇస్తాను. సో ఇది మనకి అంటే ట్విస్ట్ ఎటైతే చేస్తామో దానికి యాంటీ వైజ్ మనం కనుక ట్విస్ట్ చేస్తే బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ టైట్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, మనం దాన్ని మళ్ళీ క్లాక్ వైజ్ చేసామనుకోండి, యాంటీ క్లాక్ వైజ్ ట్విస్ట్ చేసేస్తే వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా ఉంది పెట్టుకోవడం అదంతా. తర్వాత మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకున్న తర్వాత రిమైనింగ్ని నార్మల్ సిజర్స్తో కట్ చేస్తే కట్ కూడా అయిపోతుంది. స్ప్రింగ్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, స్కిన్కి కానీ ఏమీ హార్మ్ఫుల్ అవ్వదన్నమాట. సో ఇలా చూసి బట్టలకు పట్టేస్తేమో బట్టలు చిరిగిపోతాయి కదా అలా అనుకుంటాం కదా, అట్లా ఏం లేదు. సో ఇందాక మీకు ఫస్ట్ పెట్టుకుని చూపించారు కదా, అప్పుడు లూజ్గా ఉండింది. సో ఇది పెట్టిన తర్వాత టైట్ అయింది. సో మీకు ఎవరికైనా కావాలి అంటే ట్రై చేయొచ్చు. స్ప్రింగ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా హోంవర్క్ మా వాడు శనివారం ఆదివారం వస్తే ఆదివారమే చేస్తాడు, శుక్రవారం కానీ శనివారం కానీ చేయడు. ఇంకా ఇక్కడైతే హోంవర్క్ సినారియోస్ జరుగుతున్నాయి. ఆల్రెడీ చదివేసినవే రివిజన్ ఇచ్చారనమాట. సో అవి మళ్ళీ అరేంజ్ చేసేసి అవైతే రాస్తున్నాడు. సో మ్యాథ్స్ తన ఫేవరెట్ సబ్జెక్టు. యాక్చువల్గా సాటర్డే తన స్కూల్ నుంచి పర్ఫార్మెన్స్ అనాలిసిస్ కాల్ అని చెప్పి ఒక కాల్ చేశారు వాళ్ళ క్లాస్ టీచరు. యూజువల్గా నాకు ఇప్పటి వరకు ఓన్లీ పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంటుందనే తెలుసు. అట్లా అనాలిసిస్ చేయడానికి కూడా కాల్స్ చేస్తారంట, చేశారు. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ చాలా పాజిటివ్గా చెప్పున్నారు. రెండే రెండు చెప్పారు. ఏంటంటే ఒకటి స్లో ఈటర్ అని చెప్పేసి, ఒకటేమో రైటింగ్ బాగా డెవలప్ చేయాలి అని. రిమైనింగ్ అంతా చాలా పాజిటివ్గా అలా చెప్పారు. చాలా యాక్టివ్గా ఉంటాడు, అలాగే బాగా అల్లరి చేస్తాడు, స్పోర్ట్స్లో బాగుంటాడు. ఫేవరెట్ సబ్జెక్ట్ అయితే మ్యాథ్స్ అంట. మ్యాథ్స్లో ఏం అడిగినా కూడా నేను చెప్తాను నేను చెప్తానని ముందు ఉంటాడంట. సో వాళ్ళ మ్యామ్ అంతా చెప్పారు. అలాగే మండే స్కూల్కి వెళ్తాడు కదా, వెళ్ళగానే మ్యామ్ నిన్ను నేను మిస్ అయిపోయాను ఈ టూ డేస్ నుంచి, మిస్ you madam అని చెప్తాడంట. ఆవిడ అన్నీ చెప్పిందనమాట. ఒక ట్వంటీ మినిట్స్ ఒక్కొక్క కిడ్ గురించి ఒక ట్వంటీ మినిట్స్ మాట్లాడున్నారు. శ్రీ గురించి మ్యాక్సిమం పాజిటివ్సే చెప్పారు. ఓకే, మనం కడుతున్న డబ్బులకి న్యాయం జరిగిపోయింది అని చెప్పి సాటర్డే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను.
కొన్ని కొన్ని అంతే, మనం ఎంత కంపేర్ చేయకూడదు అనుకున్నా మన బ్యాక్గ్రౌండ్లో కంపేర్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఇక్కడ డ్రాయింగ్ వేస్తానని చెప్పాడు, ఏదో డ్రాయింగ్ చెప్పాడనమాట, ఏదో వ్యాన్ వేస్తానని. ఇంకా ఈరోజు రియల్ హోంవర్క్లో తను బట్టలు మడత పెట్టాలి. మేము ఇవన్నీ రికార్డ్ చేసి వాళ్ళకి పెట్టాలన్నమాట స్కూల్కి. సో వాడికి అప్రైజల్స్ అవన్నీ ఉంటాయి. సరే అని చెప్పి ఎలాగో షూట్ చేస్తున్నాను కదా అని చెప్పి ఇంకా ఇక్కడ కూడా యాడ్ చేశాను, జస్ట్ ఎవరైనా పిల్లలకి మోటివేషన్లా ఉంటుంది కదా అని చెప్పేసి. వాళ్ళ స్కూల్లో మామూలుగా వీకెండ్స్ వస్తే అది రాయాలి ఇది రాయాలి అలాంటివి ఏమి ఉండవు. ఇట్లా రియల్ హోంవర్క్ అని చెప్పి కాన్సెప్ట్స్ ఉంటాయి. యాక్చువల్గా లాస్ట్ టైం కూడా ఫ్రూట్ సలాడ్ చేశాడు కదా ఒకసారి ఒక వీకెండ్కి, ఈ వీకెండ్కి ఇదనమాట. స్కూల్లో ఆల్రెడీ వాళ్ళు నేర్పిస్తారు, అంటే షర్ట్ ఎలా పెట్టాలి, బాటమ్ ఎలా పెట్టాలి, వాళ్ళ టవల్ ఎలా పెట్టుకోవాలి అనేది వాళ్ళు ఒక పీరియడ్ తీసుకుని క్లాస్లో చెప్తారనమాట మెంటర్స్. సేమ్ అదే ఫాలో అయిపోతాడు, మనమేమి ఇంట్లో చెప్పాల్సిన అవసరం ఉండదు. సో మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే వాళ్ళు చేసేది రికార్డ్ చేసి వాళ్ళకి ఇవ్వడము. తద్వారా వీళ్ళకి అప్రైజల్స్ కానీ ఏమైనా వస్తూ ఉంటాయి, క్లాస్లో క్లాస్ కొట్టించడం ఇలాంటివి ఏవో చేస్తూ ఉంటారనుకుంటా. ఇంకా టవల్ అయితే సరిగ్గా మడత పెట్టలేకపోయాడు, మర్చిపోయాడంట ఎలా మడత పెట్టించారో. ఇలా ఆ ఎడ్జ్ ఈ ఎడ్జ్ తీసుకుందంట మేడం, కానీ తిని మర్చిపోయాడంట. సరే అని చెప్పి నీకు ఎలా వస్తే అలాగే పెట్టు అని చెప్పాము. ఇంకా తనకి ఎలా వస్తే అలాగే పెడుతున్నాడు. అంటే మరీ అంత కరెక్ట్గా అయితే ఏం ఫోల్డ్ చేయలేదు, కాకపోతే తను అట్లీస్ట్ ట్రై చేస్తున్నాడు కదా ఆ ఏజ్కి, స్కూల్లో చెప్పారు చేయాలి అన్న కాన్సెప్ట్ తెలిసింది కాబట్టి నేను వాళ్ళ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. తీసుకెళ్ళి నా రూమ్లో పెట్టేసుకుంటాను, నేను చాలా నీట్గా ఫోల్డ్ చేశానని చెప్తున్నాడు. సరే పెట్టేసుకో అని చెప్పాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఈ ఉప్పులు పప్పులు పెట్టే ఇది పర్టికులర్గా ఉప్పు కారం పసుపు పెట్టే షెల్ఫ్ బాగా దుమ్ము అట్లా పడిపోయింది. ఆ డోర్ పక్కన ఉంది కదా, అదేంటంటే తీస్తే బాగా దుమ్ము వస్తుంది అటు నుంచి. సరే ఇవి రోజువారీ ఇవి సాల్ట్ కారం ఇవన్నీ బాగా వాడతాం కదా, అక్కడంతా నల్లగా అయిపోయింది, చూడడానికే బాగాలేదు. పొద్దున్నే అనుకున్నాను సరే ఈరోజు కొంచెం వంటలో బిజీగా ఉండటం వల్ల అవి చేయలేదు. సో ఇప్పుడైతే క్లీనింగ్ చేస్తున్నాను. ఇంకా ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదా, మొత్తం క్లీన్ చేసుకుంటాం కదా అన్నట్టుగా ముందైతే ఇది చూడడానికే ఇదిగా ఉంది, నాకే నచ్చట్లేదు ఆ గోడ అదంతా. సరే అని చెప్పి ఒకసారి పై పైన తుడిచేద్దాం, కొంచెం నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి చేసేస్తున్నాను. నాకు చాలామంది మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి. అంటే ఒక వీడియో పెట్టాను కదా హెయిర్ గురించి కానీ అదంతా చాలా చాలా మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. మీ అందరికీ చాలా thanks. అలాగే ఇన్స్టాగ్రామ్లో చాలామంది మాట్లాడుతున్నారు, మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఇంకా డిన్నర్లోకి మార్నింగ్ నేను గారెలు తినలేదు. సో గారెలు చికెన్ పులుసు అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎవరికైనా ఇష్టమా గారెలు చికెన్తో తినడం? చికెన్తో ఇన్ the sense పర్టికులర్గా నాన్ వెజ్ తోటి. సో మా సైడ్ మేము గోదావరిలో బాగా తింటాం. అల్లుళ్ళు వస్తే ఇది ఒక పెద్ద పని అనమాట, గారెలు వేసి చికెన్ వేసి పెట్టడం. కాకపోతే మా హస్బెండ్ తినరు. మా హస్బెండ్కి మనం ఎంత బాగా చేసినా చికెన్ పల్లి చట్నీ ఉండాల్సిందే. చికెన్ నేను రైస్లో తింటా, పల్లి చట్నీ పట్టరా అంటారు. సో అందుకని నేను మ్యాక్సిమం పల్లి చట్నీయే చేస్తాను. ఇంకా ఈరోజు ఉంది కదా అని చెప్పేసి తినేస్తున్నాను. నాకు చాలా ఇష్టం అలాగా. ఇంకా పని అయిపోయింది. ఈరోజు కామెంట్ అయితే ఈ కామెంట్ అండి, నాకు బాగా నచ్చింది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మాట్లాడండి నాతోని. Thank you so much for watching. Pallavi signing off.